కూటమి ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యతనిస్తూ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన విద్యా విధానాన్ని దొంగలో తొక్కుతున్న రాపూరు మండలం గుడవోలు గ్రామంలో ఉన్న బీసీ కాలనీ ప్రాథమిక పాఠశాలలో 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు 26 మంది విద్యార్థులున్నారు. 4 నెలలుగా ఉపాధ్యాయుడు లేక విద్యార్థులు ప్రతిరోజు స్కూల్కు వెళ్లడం, సాయంత్రం వరకు ఖాళీగా కూర్చోవటం, తిరిగి ఇంటి ముఖం పడుతున్నారు. తల్లిదండ్రులు పలుమార్లు మండల విద్యాశాఖ అధికారికి విన్నవించుకున్నా ఎటువంటి స్పందన లేదని తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మండలం, నా పేరు చల్లా అశోక్. దీన్ని మునక ప్రాంతం అయ్యి 10 సంవత్సరాలు అవుతుంది. మునక ప్రాంతంలో అయ్యింది. ఏ రాజకీయ నాయకులు వచ్చినా కానీ, రాజకీయ నాయకులు వచ్చినా కానీ మునక ప్రాంతం కదా, ఊరు లేచిపోయింది కదా. అక్కడి నుంచి ఇక్కడ పిల్లకాయలు చదువుకు పంపించాలంటే ఎంత అవుతుంది? రోజు ఆటో వస్తుందా? రావడంలే. ఏం వాళ్ళు ఆటో ఛార్జీలు పెట్టి పంపించాలంటే స్కూల్ పిల్లకాయలు రావడంలే. అదే స్కూల్ అక్కడ కట్టిస్తే ఎంతమంది వస్తారు? ఈ స్కూల్కి 6 నెలల నుంచి అనండా. ఈ పిల్లకాయలకు వచ్చిన వీళ్ళు నేర్చుకున్నారు కానీ అయ్యా వీళ్ళు చెప్పడంలే. బళ్ళు ఒక గోళ్ళ ఆట నేర్చుకుంటున్నారు. అవి ఇంకేం చేస్తారు? గోళ్ళాట, లబ్రాట అక్కడ నేర్చుకుని తిరుగుతూ ఉంటారు. ఎస్టీఎస్ వాళ్ళు అందరూ ముక్కలు భాగం వెళ్ళిపోయినారు. ఈ ఊరు లేరు ఇక్కడ. 5 మంది 6 మంది పిల్లకాయలను, 5 మంది 6 మంది కోసం 10 మంది పిల్లకాయలు అక్కడి నుంచి పంపిస్తున్నారు. 10 మంది పిల్లకాయలు గొప్ప, 5 మంది పిల్లకాయలు గొప్ప. 10 మంది పిల్లకాయల కోసం స్కూల్ కట్టించేది తెలీదా? ఏం చెప్పేది తెలీదా? అక్కడే కట్టిస్తే 10 మంది సేవగా చేసుకుంటారు కదా. ఇక్కడ 5
నా పేరు నరసింహ, మాది రాపూర్ మండలం గుండూరు గ్రామం, ఎస్టీ కానీ. పోతే గత 3 నెలల నుంచి స్కూల్ వస్తూ ఓపెన్ చేశారు కానీ పిల్లకాయలు వస్తారు, మధ్యాహ్నం అన్నం చేస్తారు, టీచర్స్ ఎవరు రావడం లేదు. ఎంఐ గారు ఒకసారి కంప్లైంట్ చేశాము కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. అలాగే జిల్లా అధికారులు కానీ మండల అధికారులు కానీ రెస్పాండ్ చేయాలని మాకు త్వరగా అతి త్వరలో టీచర్స్ రావాలని న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అది పనిగా కొత్తూరు కాడి నుంచి ఛార్జీలు పెట్టి పంపిస్తున్నాం, కష్టం చేసి మేము ఇలాగా మీరు త్వరగా రెస్పాండ్ అయ్యి చదువు రావాలంటే టీచర్స్ లేక ఎలాగ వస్తారు, కొంచెం దాన్ని మీరు ఆలోచించి జిల్లా అధికారులు కానీ మండల అధికారులు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ స్కూల్లో సార్ లేరు 3 నెలల నుంచి. పైన పిల్లకాయలు వస్తున్నారు, వెళ్తున్నారు. మేము పైన ఆఫీసులో కూడా కంప్లైంట్ చేసాము, కానీ ఎవరు పట్టించుకోవటం లేదు.
ఎక్కడ
పైన నుంచి సార్ వాళ్ళు రావటం లేదు.
మీరు అందుకని వెళ్తున్నారా?
అందుకని మేము
కొత్తగుండవోలు నుంచి మేము పిల్లల్ని అయితే అక్కడ ఛార్జీలు ఇచ్చి పంపిస్తున్నాము. అయినా కానీ ఇక్కడ ఐఓర్లు అయితే రావట్లేదు. మేము ఎంతెంతో పిల్లల్ని చదివించుకోవాలని మేము ఎంతెంతో పశ్చాత్తాపం పడుతున్నాము. అయినా కానీ పిల్లలకైతే చదువు రావట్లేదు, ఐఓర్లు అయితే అసలు రావట్లేదు. ఎందుకో కానీ ఈ మాటలైనా విని మాకు పిల్లలకి ఐఓర్లు పంపించాలని మనం చేసుకుంటున్నాం.
చేసాము.
చేసామండి.
మీ పిల్లల చదువు ఎట్టుంది?
చదువే లేదు, ఒక్క ముక్క అక్షరం రావటం.
చదివే లేదండి.
అక్క ఏం చెప్పాడు అక్క సార్? ఏం చెప్పాడు?